వీళ్ళే జడ్జిమెంట్ ఇచ్చేస్తారు, ధృవీకరించేస్తారు వీళ్ళే.
హ్మ్.
ఆ తర్వాత శిక్ష కూడా వేసేస్తారు, పదిహేను ఏళ్ళు జైలు శిక్ష, యావజ్జీవ కారాగార శిక్ష, ఇవి కూడా రాశారు కదా.
హ్మ్. అవును. అవును.
ప్రాక్టికల్గా ఒకటి చెప్పండి, అదేంటది ఫస్ట్లో ప్రభుత్వం మారగానే వచ్చినటువంటి గొడవ బెజవాడ వరదలు,
జీవిత ఖైదు. హ్మ్. హ్మ్.
పడవలతో బ్యారేజీ గుద్దేశారు, చంపే బ్యారేజీని కూల్చేసి విజయవాడ నగరాన్ని కింద ఉన్న వాళ్ళందరినీ ముంచేద్దాం అనుకున్నారు కృష్ణా గుంటూరు జిల్లాలో.
హ్మ్.
ప్రపంచంలో అసలు అట్లాంటి పిచ్చ మాటలు ఎవడన్నా మాట్లాడతాడా? ఒక బోటుతో ఇదైపోతుందా?
హ్మ్.
ఎన్ని బోట్లు గుద్దుకుంటాయి బ్యారేజీలకి?
అదే గదా! హ్మ్. హ్మ్.
బోటుతో దేశద్రోహం కేసు అది.
హ్మ్.
ఏదో బోటు నిండా బాంబులు పెట్టి ఏ మానవ బాంబులో చేశారంటే అది ఉగ్రవాద చర్య అవుతుంది.
హ్మ్.
ఆ jagan చేయించాడంటే ఉగ్రవాదం తీసుకెళ్ళి బొక్కలో తెచ్చి టెర్రరిస్ట్ యాక్ట్ కింద పెట్టు, నువ్వు ఎందుకు పట్టుకోలే వాటి దాకా?
హ్మ్. అవును.
ఆ రోజున మాట్లాడేసాడు ఎవరినో పాపం ఆ పడవలు నడిపే అతన్ని పట్టుకుపోయి కేసు పెట్టారు.
హ్మ్.
జడ్జి గారు చివాట్లు పెడితే లేదండి మేము ఎంక్వైరీ చేస్తున్నాం కదా ఒక రెండు రోజులు ఉన్నాయండి అని చెప్పారు.
హ్మ్.
ఆ తర్వాత బెయిల్ ఇచ్చింది.
అవును.
ఏమైంది ఆ కేసు? ఎందుకు jagan తీసుకెళ్ళి జైల్లో పెట్టలా?
హ్మ్. హ్మ్.
ఆ తర్వాత ఎన్ని కేసులు ఇట్లాంటివి jagan మీద ఆరోపణలు? అదేది జత్వానీ కేసు ముంబై నాటిది, ఏమైంది ఆ కేసులో?
అవును. హ్మ్. హ్మ్. అవును. అవును. అవును.
జగనే చేసేసాడు.
హ్మ్. హ్మ్.
ఏమైంది ఇప్పుడు ఆ కేసు?
హ్మ్.
లేదు. అంటే ప్రతి